మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
మార్గశీర్ష మాసము అని కూడా పేరు. అంటే మార్గశీర్ష మాసంలో తాను కూడా ఉండి మనందరినీ అనుగ్రహిస్తున్నది కనుక ఈ ఆలయం జరుపుతున్నారు. ఒక కలశంలో సాక్షాత్తు సుదర్శన భగవానుని ఆవాహన చేసి దాంట్లో ఉండే జలాలను శుద్ధి మంత్రాలతో ఆ జలాలను శుద్ధి లేకుండా సాగడానికి మన శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అధ్యక్షుడు భగవంతుడైన విష్ణువు యొక్క ఆజ్ఞానువర్తి అయి ఆయనని ఏం చెయ్యాలన్నా ఇది చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్పడానికి పాల్గొనగలిగేటువంటి శుద్ధి మనకి ఏర్పడడం కోసం ఆ తర్వాత మనని రక్షించడానికి సంకల్పాన్ని వహిస్తారు. ఆ సంకల్పాన్ని ఉండడం కోసం కంకణ ధారణ చేస్తారు. ఇది స్వామి మా ఆయన ఇంట్లో ఉన్నాడు, స్వామి మా ఆవిడ ఇంట్లో ఉంది, మా పిల్లలు రాలేదు,
మరి కాసేపట్లో శ్రీ గోదా రంగమన్నార్ స్వామి వారి కళ్యాణం వైభవంగా కళ్యాణం చేయించు దంపతులు ఎంట్రన్స్ లో టికెట్ చూపించి.
రాలేదు, భర్త రాలేదని ఒక భక్తి వాళ్ళలో ఉంటుంది. కారణం కోసమే కంకణ ధారణ. దాన్ని ఇప్పుడు మనకి ముందుగా భగవంతునికి కంకణ కార్యక్రమం వరకు ఏ రకమైనటువంటి దోషములు అంటకుండా చక్కగా భగవంతుడు
విష్ణుర్గోపాలాభ్యః తతో సర్వమనీయం సమర్పయామి.
ఓం ఆపః
బ్రహ్మణస్పతి బ్రహ్మభూతా పునాదు గోవింద. ఓం విశ్వేత్తాతే సవనేన జగర్ధమఘవన్నింద్రసున్వదే పారావతం యత్పురుషం
రంగనాథుడికి ఇప్పుడు ఆ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు. మనమంతా దర్శించి
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే ద్వితీయ యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
చెప్తూ ఉంటారు. అందుకే భగవంతుడి పాదాలను నేరుగా మన శిరస్సున ధరించడానికి భక్తుల శిరస్సున అలంకరింపచేస్తారు. స్వామి పాద స్పర్శ కలగజేస్తారు.
పాద ప్రక్షాళనం కుర్యాత్. భీమః కుశలో గిరిష్టాః వరుణా సచేధే
నూతర్యులు మాన్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి దంపతులు.
రంగనాథ భగవానోకే గోదామాయి
మందిరే
వైకుంఠే కనకాచలే శ్రీలక్ష్మీనారాయణ సావధాన
బహువిధం మాసం చ పక్షోత్సవం.
మాయాన్నో భగవత్
ఆ మధ్యలో ఉండేటువంటి తెరని తీసేస్తారు. ఎప్పుడైతే స్త్రీ పురుషులకి ఒకరి స్పర్శ ఒకరి
గోవింద మాంగళ్యం తంతునానేన లోకరక్షణ కంఠే బధ్నామి సుభగే.
రక్షణ హేతునా
గోవింద
మీద ఆయన పోసే ప్రయత్నం వేడుక కాదు, అది వారికి చక్కటి సంతానాన్ని సన్మానించుకుంటూ ఆ మంగళ అక్షతలను వారు శిరస్సున ఒకరి 3 సార్లు మంత్రపూతంగా, 4 అమ్మని ముందు కలుపుకోవాలి. ఆ అమ్మ ద్వారా స్వామి దగ్గరికి వెళ్ళాలి. చేస్తున్నాడు. ఒకవేళ తిట్టినా ఒకవేళ కొట్టినా నీ బాగు కోసమే అని పిల్లవాడిని
దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోధిమో రాజసత్యమసీమహి
అందరం చెప్దాం. ఓం
ప్రజాపతి
మాలగుచ్చనే పెరుమళను నచ్చనే మాలగుచ్చి తాను నచ్చి.
తిరుమలను నచ్చనే మాలగుచ్చి తాను నచ్చి. జై శ్రీమన్నారాయణ.
క్షేత్రానికి వాళ్ళ నాన్నగారితో కలిసి ఆ ఊరి రాజుగారితో కలిసి రంగనాథుణ్ణి వివాహం చేసుకున్నట్టుగా తాను కన్నిది గోదమ్మ. అయితే ఇది అనధ్యయన కాలమైనప్పటికీ వారణమాయుర పారాయణం చేయాల్సినటువంటి అమ్మ కన్న కళ ఏంటో మనకి ఆ పాట స్పష్టం చేస్తుంది.
గోదాదేవి కళ్యాణం ఆగమ శాస్త్రం ప్రకారం మన స్వయంగా జీయర్ స్వామి గారు విచ్చేయడం కన్నుల పండుగగా ఈరోజు కళ్ళ కట్టినట్టు ప్రత్యక్షంగా దాదాపు 3 గంటల పాటు కళ్యాణం వీక్షించిన వేలాది మంది భక్తులను ఉద్దేశించి నాకు సమయం ఇచ్చినందుకు స్వామివారికి పాదాభివందనం చేస్తూ ఇక్కడున్న స్వాములందరికీ కూడా పాదాభివందనంతో పాటు ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసిన బుర్రి శ్రీనివాసరెడ్డి మున్సిపల్ చైర్మన్ మాలతి గారికి ఉన్నారని ఆ గోదాదేవి ఆశీర్వాదంతో ఈ భోగి పండుగ, రేపు సంక్రాంతి పండుగ సందర్భంగా మీరు మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యంగా మీరందరూ కూడా మీ పిల్ల పాపలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని వేడుకుంటూ, అలాగే మనం పోయిన సంవత్సరం మన మధ్యలోనే మన ఉత్తర ద్వార దర్శనం లేదని చెప్పి ఇక్కడ 50 లక్షల రూపాయలు పెట్టి మనం స్థలం కూడా తీసుకోవడం జరిగి దాన్ని వైకుంఠ ఏకాదశి రోజు ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ వరకు అలా ముందర ప్లేస్ కూడా తీసుకొని మన రామాలయాన్ని ఇంకా భక్తులకు వసతులు కల్పించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. మా చైర్మన్ గారితో పాటు నేను కూడా మొన్ననే ముందర కూడా తీసుకుందామని మాట్లాడినాం. అది కూడా శ్రీరామనవమి లోపు దాన్ని కూడా పూర్తి చేయడం. నిజంగా ఈరోజు స్వయంగా నిత్యంగా కూర్చొని దేవుని కళ్యాణం దగ్గర ఉండి మన అయ్యగారు సీనియర్ జిఎస్ స్వామి గారు రావడం నిజంగా ఆనందం. వారికి నల్గొండ పట్టణ ప్రజల తరఫున మరొకసారి కృతజ్ఞతలు, పాదాభివందనం చేస్తున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం ఎన్నారం గ్రామంలో మారమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి బోనాల మహోత్సవం వైభవంగా జరిగింది.